B P nine Time News ప్రజాహితం ప్రగతిశీలం.
అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం సందర్భంగా కమ్మర్పల్లి మండలంలోని కృష్ణవేణి హైస్కూల్లో మాతృభాషా దినోత్సవ కార్యక్రమాన్ని బుధవారం ఘనంగా నిర్వహించారు. మాతృభాష గేయంతో ప్రారంభించి తెలుగు భాషకు సంబంధించిన వివిధ కార్యక్రమాలను విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ మన మనుగడ కోసం ఇతర భాషలను నేర్చుకున్నప్పటికీ మన తల్లితో సమానమైన మాతృభాషను మరువద్దని విద్యార్థులకు హితబోధం చేశారు. బంగ్లాదేశ్ భాష ఉద్యమానికి నివాళిగా మాతృభాష పరిరక్షణ కొరకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి యునెస్కో ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటిన మాతృభాష దినోత్సవాన్ని జరపాలని పిలుపునిచ్చిందని గుర్తు చేశారు. అన్య భాషలు ఎన్ని నేర్చుకున్నా మాతృభాషలో ప్రావీణ్యుడు కాని వారు విజ్ఞాన సముపార్జన చేయలేడని తెలిపారు. ప్రతి ఒక్క విద్యార్థి ఇతర భాషలతో పాటు మాతృభాషను నేర్చుకోవాలని, గౌరవించాలని వారు పిలుపునిచ్చారు. అనంతరం విద్యార్థినులు మాతృభాష తెలుగుపై చేసిన నృత్యం చూపరులను ఆకర్షించిందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ చిలక గంగప్రసాద్, పాఠశాల డైరెక్టర్ జింభరత్ రణధీర్, వైస్ ప్రిన్సిపాల్ ఉపాధ్యాయులు బోడగొడ్డు కమలాకర్ తో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రుచిత. నా మిత్రురాళ్ళ పేరు శానిక మరియు షామిలి. తెలుగులో భాషా భాగములు వివరిస్తాము. ద్విత్వ అక్షరం: ఒక హల్లుకు అదే హల్లు ఒక్క ఒత్తు చెందితే దానిని ద్విత్వాక్షరం అంటారు. ఉదాహరణ: కుక్క, నక్క, చెక్క.
సంయుక్తాక్షరం ఒక హల్లుకు వేరొక హల్లు చెందిన ఒత్తు చేరితే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. ఉదాహరణ లక్ష్మి, పద్మ, కృషి. సంశ్లేషాక్షరం ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ హల్లులకు చెందిన ఒత్తులు చేరితే దానిని సంశ్లేషాక్షరం అని అంటారు. ఉదాహరణలు స్త్రీ, రాష్ట్రం, కృష్ణ.
నా పేరు రితన్య. నేను యూకేజీ చదువుతున్నాను. చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోకి పువ్వులు తేవే, బండెక్కి రావే, బంతి పువ్వులు తేవే, తేనె మీద రావే, తేనె.
ముందుగా అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం శుభాకాంక్షలు. మాతృ అంటే తల్లి. మన తల్లి లాంటి భాష తెలుగు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటిన ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటా జరుప జరపాలని జరపాలని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నవంబర్ పదిహేడున యునెస్కో ప్రకటించింది. రెండు వేల సంవత్సరం నుండి మాతృభాష పరిరక్షణ పరిరక్షణ కార్యక్రమాలు చేస్తుంది చేస్తుంది.
నా పేరు సుదీక్ష. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. పద్యం. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టలేని వారి గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: తల్లిదండ్రులపైన దయలేని కుమారుడు ఉన్న లేని వారితో సమానం. పుట్టలోని చెదలు రోజు చస్తూ పుడుతూ ఉంటాయి. ధన్యవాదములు.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
B P nine Times News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట బెల్ను క్లిక్ చేయండి.